నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిన్న చింతకుంట మండల కేంద్ర పరిధిలోని మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంపై శనివారం ఉదయం 11 గంటల నుండి 6 గంటల వరకు సోషల్ ఆడిట్ ప్రజావేదిక చిన్న చింతకుంట మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో జిల్లా గ్రామీణాభివృద్ధి సంస్థ మహబూబ్ నగర్ ఆధ్వర్యంలో DRDO Narasimhulu, additional DRDO Musaida Begum, ఎంపీడీఓలు లక్ష్మీ నరసింహ, సుధాకర్ రెడ్డి మండల పరిధిలోని వివిధ గ్రామాలలో ఉపాధి హామీ పథకం 2024-2025 ఆడిటింగ్ నిర్వహించారు.
సోమవారం మాత్రం ప్రతి గ్రామ పంచాయతీ నుంచి మాకు 50 మంది లేబర్ రావాలి. ఆ పనులు ఏమున్నాయో టీఏలు, ఫీల్డ్ అసిస్టెంట్లు, పంచాయత్ సెక్రటరీలు అందరు కూడా గుర్తించండి. గుర్తించి సోమవారం నాకు లేబర్ రావాలి. హౌసింగ్ అంటే ఇందాక చెప్పినాను కదా, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది హౌసింగ్ అని. ఇప్పుడు ఇప్పటి నుంచి ఏం చేయాలంటే మనం హౌసింగ్ అండ్ లేబర్ అని సెపరేట్ గుర్తుపెట్టాలి. మీరు అన్ని కలిపేస్తున్నాం కాబట్టి మీరు మేం చేస్తున్నాం మేం చేస్తున్నాం అంటున్నారు. అట్లా కుదరదు కదా. హౌసింగ్ అనేది శాంక్షన్ అయితే ఆటోమేటిక్గా 90 డేస్ వచ్చేస్తుంది. మీరు మొబిలైజ్ చేసింది ఏముంది? ఫీల్డ్ అసిస్టెంట్లు ఏం లేదు మొబిలైజేషన్, పంచాయత్ సెక్రటరీలు అసలే లేరు. లేరు అంటే మొబిలైజేషనే లేదు పంచాయత్ సెక్రటరీలది. మీ జాబ్ చార్ట్లో కూడా ఉంది, పంచాయత్ సెక్రటరీలు కూడా మాది కాదు అనుకోవద్దు, మీరు కూడా బాధ్యులు. పంచాయత్ సెక్రటరీలు కూడా
Issue number 30 madam, less payment madam. 5 మంది ఎంటోదారులు 2200 పనిచేయడం జరిగింది.
మండల కేంద్ర పరిధిలోని.
కొట్టివేసి 17 రోజులకు
బిలో 30% వర్క్స్ ఉన్నాయి. అవన్నీ చూసి తొందరగా డిమాండ్ పెట్టండి. డిమాండ్ పెట్టి 50 మంది లేబర్ వచ్చేటట్టు గుర్తించండి. ఉన్నది 2 నెలలే, ఇంకా ఫిబ్రవరి మార్చ్ 2 మంత్సే టైం ఉంది కాబట్టి ఆ 2 మంత్స్లో కంప్లీట్ చేయండి. తర్వాత యుక్తధార సంబంధించి టీఏలు యుక్తధార సంబంధించి 100% ప్లానింగ్ కంప్లీట్ అవ్వాలా. ఫిబ్రవరి 15వ తారీఖు లాస్ట్ డేట్ చూడండి.